అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఎప్పుడు బయట పిల్లలకి బయట ఫుడ్ అలవాటు కదండి, ఇలా ఇంట్లోనే ఈజీగా పాలపూరి చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసేయచ్చు అనమాట. బయట తినే ఫుడ్తో పోలిస్తే ఇది చాలా హెల్దీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూసాక మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్ల రేషన్ బియ్యం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల గసగసాలు, ఒక 10 జీడిపప్పు పలుకులు వేసి కొద్దిగా వాటర్ వేసి ఒకసారి క్లీన్ చేసేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఒక 2 గంటలు నాననివ్వాలి. అలా నానితేనే పేస్ట్ అనేది మెత్తగా అవుతుందండి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి, నెక్స్ట్ పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సరే, కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. మరి కొద్ది పలచగా అవనకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. కలిపేసుకొని బాగా కలుపుకోవడం వల్ల మంచి సాఫ్ట్నెస్ వస్తుంది. ఇప్పుడు ఒక చుక్క ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు జీడిపప్పు అది నానబెట్టుకున్నాం కదా, అది మిక్సీలో వేసుకోవాలి. ఒకసారి మీరు యాలకుల పొడి ఉంటే వేసుకోండి, లేదంటే ఒక యాలకి ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత నేను డిస్కేటెడ్ కొబ్బరి కూడా తీసుకున్నానండి, పావు కప్పు. పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు పాలు వేసి మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వెన్నలాగా ఉండాలన్నమాట, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అర లీటర్ చిక్కటి పాలు వేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు ఒకసారి మరగనివ్వాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మిగడ కట్టకుండా అలా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత వెంటనే అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేసి పాలల్లో కలవదనమాట. ఇది పాలల్లో ఎంత బాగా కలిస్తేనే టేస్ట్ అంత బాగుంటుంది. సరే, కలిపేసిన తర్వాత అరకప్పు పంచదార వేసి, పంచదార వేసాక ఒక 2 నిమిషాలు ఆగి ఇప్పుడు ఇది ఇలా పలచగా ఉన్నప్పుడే దించేసుకోవాలండి. చల్లబరిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పూరి పిండి ఉంది కదా, అది తీసుకొని ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు పూరి పలచగా పాముకోవాలండి, మందంగా ఉంటే మనకి స్వీట్ పూరి బాగా రాదనమాట. పలచగా పాముకొని నేను ఒక మూత తీసుకొని అన్నీ ఒకేలా రావాలని ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకొని ఈ సైడ్ పీసులు ఉంటాయి కదా, అవి కూడా వేరేగా వేయించేసి పాకంలో వేసేస్తాను. ఇప్పుడు ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోవాలి. పూరి పొంగకుండా ఉండడానికి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకొని నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్లో వేసేసి వేయించుకోవాలి. పూరి క్రిస్పీగా వేగాలన్నమాట. ఎట్టి పరిస్థితులను మెత్తగా ఉండకూడదు. క్రిస్పీగా వేగితేనే మన పాల మిశ్రమంలో వేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇలా వేగాలి. వేగినవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఇలా వేయించేసుకున్నాను. ఇప్పుడు పాల మిశ్రమంలోని ఒక్కొక్క పూరి వేసుకొని మనం తినే ముందు వేసుకొని తీసుకుంటే బాగుంటుందండి. కొంతమంది క్రంచీగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి మెత్తగా ఉంటే నచ్చుతుంది కదా, మన నష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ పాల మిశ్రమం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరి చేసి కూడా పిల్లలకి చేసి పెట్టచ్చండి.
ఇప్పుడు ఈ ప్రాసెస్ ఒకటి. నెక్స్ట్ పూరి కూడా డ్రైగా ఉన్నప్పుడు పూరి ఇలా ప్లేట్లో పెట్టుకొని ఈ పాల మిశ్రమం ఒక్కొక్క దాన్ని దీని మీద వేసుకొని అలా కూడా అప్పటికప్పుడు క్రంచీగా తినచ్చు అనమాట. మనకి ఎలా నచ్చితే అలా తినచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడున్న పిల్లలకి చాలామందికి తెలిసి ఉండదు. మనం టైం తీసుకొని పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.